అమ్మాయి, అమ్మా, అమ్మాయి, అమ్మా, వాడు వచ్చినాడా? బిల్వమంగళ్ళు వచ్చినాడా?
మామగారు వచ్చుచునే ఉంది. ఇప్పుడే మరొకరితో కూడా కబురు పంపినాను. వచ్చుచునే ఉంది మామగారు. మీరు దిగులు చెందక విశ్రాంతి తీసుకున్నారు. మామగారు, ఇందాకటి తరువాయి చదవనా?
ఏమి తరువాయి?
అదే
చదువు.
మామగారు వింటున్నారా? అది వైకుంఠ నగరి. అందు శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీదేవి సమేతుడయ్యున్న ఏకాంత సమయం. ఇంతలో భూలోకములో ఒక గజరాజు నీటి కొరకై సరస్సులోనికి దిగుచుండగా ఆ సరస్సులో ఉన్న మొసలి గజరాజు కాలును పట్టి ఈడ్చుచున్నది. గజరాజు ఒడ్డుకులాగా మొసలి సరస్సులోనికి లాగా. ఇంతలోగా కొంత సమయం గడిచిపోయినది. ఇక అలసిపోయిన గజరాజు శ్రీమన్నారాయణుని గురించి ఇక నన్ను రక్షించగలవాడు ఆ శ్రీమన్నారాయణుడే అని గ్రహించి ఇలా ప్రార్థించుచున్నది. పాహిమాం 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 అని వేడుకొనుచున్నది. ఆ పిలుపును విన్న శ్రీమన్నారాయణుడు ఉన్నపలంగా ఇలా బయలుదేరినాడు. సిరికింజప్పడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడు, ఏ పరివారంబుని చీరడు, అబ్రతపతి భన్నింపడు, ఆ కర్ణికాంతరథమిల్లము జక్కనొత్తడు వివాద ప్రోద్ధత శ్రీ కుచోపరి చేలంచలమైన వీడడు గజ ప్రాణవనోత్సాహి.
నారాయణ నారాయణ నారాయణ, ఏమి వాత్సల్యమమ్మా, ఏమి వాత్సల్యం. ఆ వాత్సల్యములో ఇసుమంతరు నా కొడుకుకి నా మీద లేకపోయా.
అడుగు మామగారు మాటల్లోనే వచ్చుచున్నారు, ఆయన వచ్చుచున్నారు.
నారాయణ వచ్చినాడా? ఏమిరా అట్లు తడిచిపోతుంది, ఏమిరా అట్లు తడిచిపోతుందేమి?
నా తరపునకేమిలే, ఎందుకు ఇన్ని వర్తమానములు పంపించి ఇప్పుడే కదా వెళితిని.
ఎందులగా కన్న కొడుకు చేతిలోనైనా చావలేను, కాశీలోనైనా చావలేను. నాకు ఈ పూట గడుచులేదు నాయన, గడుచునట్టు లేదు. కావున
తమరికి ఏమనేది నిక్షేపంగా బాగానే ఉన్నారు కదా. ఏంటో అసలు విషయం చెప్పండి.
ఇంకా ఎందుకురా ఇంకా ఈ నిక్షేపమైన జీవితం? నీ భ్రష్టత్వమును తుదరంత వరకు చూచుటక
అది ఎంతయు మీ అపోహే, నేనేం భ్రష్టుడని కాలేదు. అది ఎంతయు మీ అపోహే.
ఇంకేమి కావాలేరా, ఇంకేమి కావాలేను? కట్టుకున్న ఆలిని కంట చూచుటలేదు, కట్టుకున్న ఆలిని కంట చూచుటలేదు, దగ్గరకు చేరనిచ్చుటలేదు, మాట లేదు. మాయముండ, ఆ మాయముండ ఏమి మందు పెట్టినది రా నీకు?
అదిగో
ఏమి మందు పెట్టినది?
ఆవేశపడకండి. అదిగో అదే అదే అందరికీ నా మొహం మీకు ఇంత తీపైపోయినది. నన్ను ఒకటనుడు, వెయ్యనుడు, లక్షనుడు, నా చింతామణిని ఒక్క మాట అన్న కూడా నేను సహించలేను. అందులకే నా మొహము మీకు అంత తీపైపోయినది. అది ఎంత మంచిదో తెలిసినా, ఎంత గుణరాశో తెలిసినా, ఎంత సౌందర్య రాశిలో తెలిసినా మీకు బాగలేదని తెలిసి తక్షణమే వెళ్ళి నాయనగారి ఆరోగ్య పరిస్థితి చూచి మరలా వచ్చి నాకు చెప్పవలసింది నేను ఒట్టు పెట్టుకొని పంపించాను
నిజమే
అయ్యో భగవంతుడా, ఈయన మరలా వచ్చిన దారి పట్టేలా ఉన్నారు.
తెలుసునా? దాని గుణంలో నీకేమీ తెలియదు.
పడవవాడిని పిలిచి దరిదాపుల్లో పడవ లేకుండా చేయమని చెప్పేదను.
అదంతా ఎటుపోని నిలుచుండి నా ఒక్క ప్రశ్నకు సమాధానము చెప్పు.
అడగండి.
సంవత్సరమునకు దినములు ఎన్ని?
365
దినమునకు నిమిషములు ఎన్ని?
సంవత్సరమునకు 12 నెలలు, నెలకు 30 రోజులు, రోజుకు 24 గంటలు, గంటకు 60 నిమిషములు, నిమిషములకు 60 సెకనులు, 60 సెకనులకు 60 తక్షణములు. ఇదేనా ముఖ్య కారణము నన్ను పిలిపించడంలో ఇంత రాతకార్యం ఇదేనా? ఇదేనా?
ఇంత సమయంలో ఒక్క క్షణము నీ జీవితం ఎట్లు గడుచుతున్నదో చూసుకొను. నాయనా,
మీరేమి ఆవేశపడవద్దు నాన్నగారు. పక్షులు కూడాను పిల్లలకు రెక్కలు వచ్చే వరకే సాగుతారు. నా బాగోగులు నాకు తెలుసు. నేనేం ప్రశ్నను కాలేదు. అది ఏమి గుణశీలవతి, గుణం నాశనమైనది కాదు. తెలిసినదా?
అవును, వయసులో ఉన్నప్పుడు ప్రతి కొడుకుకు తండ్రి పనికిరాని వాడే. ఆ తండ్రి చచ్చిన వెనుక గాని తండ్రి విలువ తెలియదురా.
మీరంత బాధపడవలసిన అవసరం ఏమీ లేదు. నేను ఇప్పుడేం భ్రష్టుడను కాను. మీరు ఎంత చెప్పినానో దాని నుండి నా మనసు మార్చలేను, మార్చలేను, మార్చను కూడా.
నాయనా, ఒక్క మారు ఆలోచించుకో, ఒక్క మారు ఆలోచించుకో.
ఏమిటో ఒక్క మారు కాదు, 100 మారులు కాదు, 1000 మారులు కాదు, 1,00,000 మారులు కాదు. మీరు ఎన్ని కుట్రలు చేసినను, ఎన్ని కుతంత్రములు చేసినను నా నుండి నా చింతామణిని వేరు చేయలేరు, చేయలేరు, చేయలేరు. ముమ్మాటికి నా మనసును మార్చలేరు, అంతే.
నీవింత భ్రష్టుడవనియే నా యావద్ ఐశ్వర్యమును కోడలు పేర రాసినాను. అనుభవించను అమ్మాయి, నన్ను ఆ పెట్టె కడకు తీసుకెళ్ళు. అనుభవించలేవు, అనుభవించలేవు.
ఆస్తి ఆస్తి ప్రేమ ఒక దొంగలేని ఆస్తులేని. నాన్నగారు, నాన్నగారు, అయ్యయ్యో, నన్ను ఒంటరి ఒక్కసారి, ఒక్కసారి నాన్న, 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 రాధా, రాధా, నన్ను ఒంటరి నన్ను ఒంటరి వాణి చేసి దిక్కులేని వాణి చేసి వెళ్ళిపోయాడు.
స్వామి ఊరుకో.
ఇంతలోనే ఇలా ఆ మహానుభావునికి ఇంతలోనే ఇలా అవుతుందనుకోలేదు రాధ. ఆయన గొప్పతనం ఎంతని చెప్పేది, ఆయన పుత్ర వాత్సల్యం ఎంతని చెప్పేది, ఎంతని దుఃఖించేది రాధ. పిన్నటనాడే తెల్లిందను దివంబునకేగా ప్రేముడెంతో కష్టములల్ల సకిల్చి పెంచి సంపన్నుని చేసిన ఈ తండ్రి అభాగ్యుడే. నాన్న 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 తండ్రి తండ్రి, నేనెన్నటికేనియు నేనెన్నటికేనియు నీ రుణంబు ఒక్క లవమేనియు తీర్చుకొనంగనేతునే. తండ్రి తండ్రి తండ్రి. ఏమిటా పెద్ద పెద్ద శబ్దములు?
నాథ, మరేమి లేదు స్వామి,
ఏమిటా శబ్దములు రాధా? ఏమిటా పెద్ద పెద్ద శబ్దములు అవుతున్నవేమిటి?
మరేమి లేదు స్వామి. తెప్పు లేకుండా వర్షం పడుతుంది లేదు, ఎక్కడో పిడుగు పడినట్లున్నది అంతే.
పిడిగా?
అవును స్వామి.
అమ్మయ్యో, పిడిగన్న చింతామణికి తగని భయం. చింతామణి, నువ్వేం భయపడకు. చింతామణి, నువ్వేం భయపడకు.
స్వామి, ఈ స్థితిలో నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయింది నాథ? నా మాట వినండి స్వామి.
పిడుగులన్న చింతామణికి తగని భయం రాధ. నేను వెళ్ళకపోతే ఏమైపోతుందో అర్థం చేసుకో రాధ,
అయ్యో చింతామణి, చింతామణి, చింతామణి,
అర్థం చేసుకో రాధ.
ఈ స్థితిలో కూడా మేము స్వామి.
అయ్యో, ఏమైపోయిందో నా చింతామణి, ఏమైపోయిందో.
ఈ గారిని నేను ఒంటరిగా చేయలేను స్వామి. నా మాట వినండి స్వామి.
ఈ శవగేమం, ఈ జాగారం ఏమిటో? ప్రస్తుతం నా చింతామణి క్షేమమే నాకు ముఖ్యం. అయినను ఇప్పుడు నేను జయ కార్యములు ఏమున్నవి? ఉదయాన్నే వస్తాను, దాన సంస్కారాలు నిర్వర్తిస్తాను. నా మాట నమ్ము రాధ. రాధ, రాధ స్త్రీమూర్తి, వెళ్ళని రాధ, వెళ్ళని రాధ.
మీకు ఇది భావ్యము కాదు స్వామి. నా మాట వినండి స్వామి. మీకెప్పుడైనా ఎదురు చెప్పాను?
రాధ, నా రాధవు కదా, నా రాధవు కదా, పండితురాలు కదా, విజ్ఞానవంతురాలు కదా.
ఈ ఒక్కసారి నా మాట వినండి స్వామి.
రాధ,
నా మాట వినండి స్వామి. ఈ స్థితిలో మమ్మ విడిచి వెళ్ళొద్దు నాదా.
రాధ,
స్వామి, నేను వెళ్ళని.
ఆఖరిసారి చెప్తున్నాను, పత్తిగా ఆజ్ఞాపిస్తున్నాను, అడ్డు తొలగుతావా తొలగవా?
భారీగా నేను కూడా అర్థిస్తున్నాను స్వామి. నేను వెళ్ళను, వెళ్ళనివ్వను. నా మాట
అర్థింపులను కాదు, ఏమోను కాదు, సభను కాదు, జాగారము కాదు, నా చింతామణి నాకు ఇప్పుడు ముఖ్యము. అడ్డు తొలగుతావా లేదా? తొలగవా? అభ్యంతరం విధించినందుకు తొలగవా? తొలగవా?
నా మాట వినండి స్వామి.
ఎంతకు తెగించావే రాక్షసి, ఎంతకు తెగించావు?
నా మాట
వెళ్ళనివ్వు, వెళ్ళనివ్వు.
నా మాట
రాధా,
నా మాట వినండి స్వామి.
నా సహనాన్ని పరీక్ష
నేను
వెళ్ళని అతను వెళ్ళని. చాలు.
అయ్యో, ఎంతటి నిర్ణయము, ఎంతటి నిరాధారము పరమేశ్వర. ఇప్పుడు నాకు దిక్కెవరు, ఎవరు స్వామి? తోడెవరు, నీడెవరు స్వామి? అయ్యో. ఓసే పాపాపురాల, నా బ్రతుకు బుక్కి పాలు చేయుటకు, నా కాపురము గంగ పాలు చేయుటకు నీవెచ్చట కాపురం.
పరమేశ్వర, సంసారమనే వృక్షమునకు ఈ వేల పురుగులను ఎందుకు సృష్టించితివి తండ్రి? వివేక కల్పలతలకు ఈ విచ్చుక గద్దలను ఎలా సృజించితివి తండ్రి? అమ్మా భరతమాత, అరుంధతి అనసూయలు పుట్టిన ఈ పవిత్ర గర్భమందు ఈ ఉమ్మిత ఇత్తనములు ఎచ్చటి నుంచి ఊడిపడినవమ్మా. అయ్యో అయ్యో. ఓ దేశ బాంధవులారా, మీరేమి చేయుచున్నారు? ఓ ప్రజానాయకులారా, మీరెచ్చట నిద్రపోతున్నారు? ఎన్ని కాపురములు కూలిపోయినాయో మీకు కనిపించటం లేదా? ఎందరు మహా ఇల్లాండ్రు మొగుళ్ళ ముఖం మానుకొని ఎంత మధుర వినిపించుతున్నారో మీకు వినిపించటం లేదా? ఈ మహమ్మారుల బట్టి మారణము చేయరేమి? ఈ కప్ప కూత పాములను కసివేసగరేమి? ఈ ప్రత్యక్ష పిశాచుల బట్టి పరాచరేమి? ఇవన్నీ జరుగుట కల్లా, ఇవన్నీ జరుగుట కల్లా, కల్లా, కల్లా. పరమేశ్వర, పరమేశ్వర, నీవే ఒక్కసారి కన్నులిప్పి చూడము స్వామి. వారిని కూడా మామలనే వివాహితులను చేసి వారి అత్యాశలను మా దుఃఖములను పాపము స్వామి. నా తల తిరుగుతున్నది. అమ్మ, నేను ఎచ్చటికో పోతున్నాను, నేను ఎచ్చటికో పోతున్నాను. నాపై పూలవాన పడుతున్నది. నా నాథుడు వచ్చినాడు కదా, వచ్చినాడు కదా.
మామగారు నిద్రించుతున్నారు. ఈయన వచ్చినట్లున్నారు కదా. అమ్మయ్యో, పాపాత్మురాలను పడవలేకుండా చేసింది కదా. నా నాథుడు ఏమైపోయినాడో కదా. నాథా, నాథా, నాథా! నన్ను పిలిచిన్నారు సార్. మామగారు అవరవీధిలో పుష్పకార్యాలని ఊరేగుతున్నారు. నన్ను కూడా రమ్మంటున్నారు కదా. వచ్చారు వచ్చారు మామగారు. నా ప్రాణేశ్వరుని పాదపద్మములకు నా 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 నమస్కరించి ఇప్పుడే వచ్చాను. వచ్చాను నాదా నాదా, నేను వచ్చాను.